ఏం చేస్తున్నారు అత్తయ్య?
అమ్మ, బెండకాయలు కడిగి తుడుస్తున్నారా. బెండకాయ కర్రీకి కడుక్కొని నీట్గా తుడుచుకుంటున్నా, తడి లేకోకుండా. అమ్మ, అర కేజీ బెండకాయలు రా, ఇగో చాలా లేతగా ఉన్నాయి. చూడ్డానికి ఇంత లావుగా ఉందా, సన్నగా లేతగా ఉన్నాయి. ఇటు కోసుకొని పెట్టుకొని ఉదయం వండామనుకో చాలా బాగుంటుంది రా, జిగురంతా పోయిద్ది. ఇప్పుడు మనం ఇప్పుడే కట్ చేసుకొని కోసుకొని వండుకుంటున్నాం కాబట్టికనే కొంచెంసేపు నీట్గా తుడుచుకోవాలి. అమ్మ, బెండకాయలు కట్ చేసుకున్నారా? అమ్మ, ఉల్లిపాయలు కట్ చేసుకున్నారా? ఇంకొక 6 పచ్చిమిర్చి తీసుకుంటున్నా.
అవసరంగా.
పెట్టుకొని ముందు బెండకాయలు వేయించుకుంటానమ్మా, నూనె లేకోకుండా. అదే నైట్ కట్ చేసిన అయితే అవసరం లేదమ్మా. నైట్ కట్ చేసుకున్నాం అనుకో జిగురంతా పోయిద్ది. ఇప్పుడు ఎమ్మటే కట్ చేసాం కాబట్టి కొంచెం జిగురుగా ఉంటుంది. అమ్మ, ఏ ముక్కకు ఆ ముక్క ఉండాలనుకుంటే ముందు ఇలా ఫ్రై చేసుకోవాలిరా. అమ్మ, కలుపుతూనే వేయించుకోవాలిరా. వీటికి ఉన్న జిగురంతా ఈ కళాయికి అంటుద్ది ఇట్లా. అమ్మ, వేయించుకునే పక్కకు పెట్టాను రా, స్టవ్ ఆపి. ఇగో కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నా. రా. పచ్చిమిర్చి రా, ఉల్లిపాయ. అమ్మ, వేస్తున్నారా ఈ బెండకాయ ముక్కలు? పెట్టామంటే తడిగా ఉండి జిగురు జిగురు అవుతుందిరా. అమ్మ, మీడియం సైజ్ మంటలతోటే మగ్గించుకోవాలి నాన్న. మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలిరా. ఒక రెబ్బ కరివేపాకురా. అమ్మ, తక్కువ ఆయిల్ వేసి వంట చేస్తున్నా నాన్న, కొలెస్ట్రాల్ వచ్చిందని. లేదా ఎక్కువ ఆయిల్ అనుకో, కొంచెం పెద్ద మంట పెట్టినా కానీ మంచిగా ఫ్రై అవుతాయి. చిన్న మంట పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ చాలా మెత్తబడ్డాయిలే. అమ్మ, బెండకాయలు ముందు వేయించుకున్నాను కదరా పొడిగా, అందువల్ల ఏ ముక్కకు ఆ ముక్కే ఉంది. లేదా మూత పెట్టి మగ్గించుకున్నా కానీ ముక్క విరిగిపోయిద్దమ్మా. ఒక స్పూన్ ఉప్పురా అమ్మ, పసుపు అమ్మ. ఇది మొత్తం పచ్చిమిర్చితోటి వండే కూరమ్మా, ఇంకా ఎర్రకారం అవసరం లా దీంట్లో. అమ్మ, అయిందమ్మా కూర, ఇంకా ఆపేస్తున్నా. అమ్మ, ఎంతో రుచిగా ఉండే బెండకాయ ఫ్రై అమ్మా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అమ్మా.